రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. ఈ రోజు మనం వచ్చేసి వరంగల్ మార్కెట్కి రావడం జరిగింది. సో వరంగల్ మార్కెట్ల యొక్క స్టాక్ వివరాలు అలాగే ఎక్స్పోర్ట్లు ఏ విధంగా జరుగుతున్నాయి ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్ కట్గా అందించడం జరుగుతుంది. సో వీడియోని పూర్తిగా చూడండి. సో వరంగల్ మార్కెట్లో కాయలు విడిగా ఇట్లా అమ్మడం జరుగుతుంది. మక్కలు కానీ పసుపు కానీ మలేషియా, సింగపూర్, అమెరికా ఈ ఖండాలకు వెళ్ళడం జరుగుతుంది. ఇది దాదాపు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చేసి క్వింటా వచ్చేసి అరవై నుంచి డెబ్బై వేలు అయితే పలకడం జరిగింది. దీన్నే టమాటా గుత్తి అంటారు. సో చూడొచ్చండి మీరు ఎట్లా ఉందో. అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సో మార్కెట్లో వచ్చేసి ఈరోజు రైతుల్ని కలవడం జరిగింది. నమస్కారం అన్న, మీ పేరు? సాయి. సాయి. ఏ ఊరు అండి?
నిజాంపల్లి,
జన్నంపల్లి. ఏమన్నా ఏమన్నా కొంచెం గట్టి మాట్లాడి.
టేకుమట్ల,
ఏ డిస్టిక్?
భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి.
జయశంకర్ భూపాల్. ఎంత వేస్తారు తోట?
ఎకరం
ఎక్కడ వేస్తారు? ఎన్ని ఎన్ని సంవత్సరాలు వేస్తున్నారు?
మూడు సంవత్సరాల నుంచి
మూడు సంవత్సరాల నుంచి వేస్తున్నారు. మీ ఊర్లో తోటలో ఎంత ఎంత విస్తీర్ణం ఎంతవరకు వేస్తారు? మిర్చి వేస్తారా, కాటన్, చిల్లి?
మిర్చి చేస్తారు, కాటన్ వేస్తారు, సామాన్ ఈక్వల్ ఈక్వల్ హాఫ్.
మిర్చి వేస్తారు, కాటన్ వేస్తారు. ఏ రకాలు వేస్తారు మేజర్గా?
ఏ మేజర్గా వన్ రాడ్ వేస్తారు, double five three one, three four one, Teja ఎక్కువ దిగుబడి వన్ మన three four one one rod
మేజర్ three four one one rod ఎక్కువ వేస్తారు.
ఎక్కువ.
మీ ఎంత వచ్చిందండి దిగుబడి?
దిగుబడి ఇరవై క్వింటాల దాకా వచ్చింది, కానీ రేట్ లేదు, లాస్ ఈసారి లాస్ అది.
ఇరవై క్వింటాలు.
మందులు కొట్టిన మందులు పెట్టుబడి మందులు కూడా రాలే.
మీ చుట్టుపక్కల రైతులందరికీ కూడా అంతే ఉన్నాయి పరిస్థితి?
అంతే సేమ్.
ఇరవై క్వింటాలు.
ఇరవై క్వింటాలు, పదిహేను క్వింటాలు
ఏ ఏ రేట్లో అమ్మారు మీరు? ఏసీలో ఏమైనా పెట్టారా?
ఏసీలో పెట్టారు, యాభై బస్తాలు.
ఏసీలో పెట్టారు, యాభై బస్తాలు పెట్టారు. చివరి కటింగ్లో అమ్మారు. ఎంత పడుతుంది రేటు?
రేటు వాళ్ళే తొమ్మిది వేలు ఎనిమిది వేలు అడుగుతారు, అమ్మలే.
తొమ్మిది వేలు ఏడు వేలు అడుగుతున్నారు అమ్మారు. సో సిచ్యువేషన్ ఎట్లా ఉంది? రేట్లు మీకు గిట్టుబాటు ధర అవుతుందా? పోయిన సంవత్సరం కంపేర్ చేసుకుంటే ఎట్లా ఉంది?
లాస్ పోయినసారి ఇరవై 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 రెండు వేలు పడేది, ఈసారి అందులో సగం కూడా పడతలేదు. లాస్, డెడ్ లాస్.
సగం కూడా పడట్లేదు.
పెట్టిన పెట్టుబడి కూడా వస్తలేదు.
సో నమస్కారం అన్న, మీ పేరు? విజయ్. ఎంత వేస్తారు మీరు తోట? ఎకరం వేస్తారు. ఏ రకాలు వేసేది
Double five three one, three four one, Teja.
వేస్తారు. ఎంత వస్తుంది దిగుబడి మీకు? వెళ్ళి వాటర్ ఉంటాయా?
వాటర్ ఉంటాయి కానీ ఈసారి కొద్దిగా ఎండలు ఎక్కువ తీవ్రం.
కాలువలు కాలువనా లేకపోతే బోర్ బాయిలు?
బాగానే కాకపోతే ఈసారి దెబ్బ తీసినాయి, వాటర్ కొద్దిగా వెళ్ళలే కొద్దిగా బాగానే.
బాయిలే, బాయ్ బాయిలు తిప్పుతాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేద్దాం అనుకుంటున్నారా?
వేద్దాం అనుకున్నా కానీ ఎకరం వేద్దాం అనుకుంటలేదు, కానీ ఇరవై గుంటలు రేట్ లేదు, అంత పైసలు వేస్ట్ పెట్టుబడి ఎక్కువ అయింది.
రేట్ లేదు అనేసరికి వెనక్కి సో అందరూ కూడా యువ రైతులండి. ఎంతవరకు చదివారన్నా?
IT చేసిన, IT చేసిన
IT చేశారు. మరి మీరు?
సో ఈ విధంగా అయితే
రాను రాను తోటలు కూడా ఎవరు పెట్టలేకపోతున్నారు.
రాను రాను కొబ్బరిలో విల్టు సమస్యలు ఎట్లా తగులుతున్నాయి మీకు?
ఎవరు పెట్ట వ్యవసాయం కూడా చేసేవాళ్ళు దండిగా మొత్తం అట్లా పెట్టు మాది పెట్టలేదు.
గుబ్బ గుబ్బ జెమినీ వైరస్ జెమినీ వైరస్ ఎట్లుంది బాబు?
మంచిగా
ఏం పేరు మీ పేరు? అశోక్. ఎంత వేస్తారు తోట? ఎకరం వేస్తారు. ఏ రకాలు వేసేది? Double five double five three one వేస్తారు. సో ఎంత వచ్చింది దిగుబడి? పది క్వింటాలు వచ్చింది దిగుబడి. పది క్వింటాలు వచ్చింది దిగుబడి. వరంగల్ మార్కెట్లో అమ్ముకోవడానికి వస్తారా, ఊళ్ళల్లో అమ్ముకుంటారా?
ఇక్కడ అదే వరంగల్
వాటర్ ఉంటాయి మీ దగ్గర? ఈ సంవత్సరం కొంచెం వాటర్ టైట్ అయిందిగా.
కొంచెం అంటే ఫుల్ వర్షాలు పోయినా కానీ వాటర్ కొంచెం ఇబ్బంది.
సో మార్కెట్లో ఈ రేట్లు గిట్టుబాటు ధర అవుతున్నాయా?
రేట్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏం రేట్ లేవు అక్కడ కూలో పని అవుతుంది.
మిర్చి రైతుకైతే లాసే.
వేరే ఊరి వేరే ఊరి నుండి వెళ్ళి తీసుకొచ్చుకుంటే నాలుగు వందలు పడతాయి కిరాయితోటి. మూడు వందల యాభై ఇంటి ఇంటికాడ నుండి అయితేనే మూడు వందలు ఒకటే కూలోళ్ళు
ఇంటికాడ నుంచి తీసుకొస్తే కూలోళ్ళకి కూలీకి మూడు వందలు.
మూడు వందలు నాలుగు వందలు అవుతుంది వేరే ఊరి నుంచి వెళ్ళి తీసుకొచ్చుకుంటే
వేరే ఊరు నుంచి తీసుకొచ్చి కోపించుకోవాలి.
నాలుగు వందలు అట్లా పడుతుంది.
కూలీలు టైట్ అయ్యారు, హేమాలీలు లేబర్ టైట్ అయ్యారు. మరి మిర్చి వేద్దాం అనుకుంటున్నారా? మిర్చి ఎట్లా ఉంటుంది పరిస్థితి ఈ వరంగల్ సిచ్యువేషన్లో? భూపాలపల్లి
చెప్పలేము ఏం చేసుడు అనే పరిస్థితి కూడా ఏం అర్థమవుతలేదు. ఏం చేసుడు ఏం కథ మనం ఇప్పుడు చేసుడు
ఐదు వేలు ఏడు వేలు మార్కెట్ నడుస్తుందిగా
ఏం చేసుడు అనేది అర్థం చేసుడా బంద్ అన్నది
అన్నా చెప్పన్నా, మీ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? మీ మిర్చి రైతుల పరిస్థితులు మన సబ్స్క్రైబర్లు చెప్పండి.
ఏ గోర
ఎకరం ఎకరం తోట పెట్టినాం, పెట్టుబడి లక్ష రూపాయలు పెట్టినాం, మందులో లక్ష రూపాయలు పెట్టినాం, కూలోళ్ళకి లక్ష రూపాయలు పెట్టినాం, రెండు లక్షల రూపాయలు కూడా అసలు పెట్టిన పెట్టుబడి ఏం లేదు. నీళ్లు టైట్ అయిపోయినాయి, పంటలు పంటలు రాండాలు పంటలు కూడా పోతున్నాయి. ఈ రేట్లు పెట్టుకుంటే తోట పెడుతుంది.
వైరస్ ఎక్కువైంది,
పురుగులు కావట్లేదు.
వైరస్ బాగా
పులుసు వైరస్, జెమినీ వైరస్ బాగా వస్తుంది.
బాగా నల్లి ఎర్ర నల్లి తామర అవి కూడా బాగా
మనం మందులు కొట్టినా కూడా పోతలేవు, అవి నల్లి కొట్టలేవు.
ఎర్రనల్లి తామర.
నల్లి నల్లి ఎర్ర
నారు మీరే పెంచుకుంటారా?
మేము మేము నర్సరీ తెచ్చిన బాగా నర్సరీకి
ప్యాకెట్లు తెచ్చుకొని నర్సరీలో? నర్సరీలో మీరే తెచ్చుకుంటారు, మీరే పోసుకుంటారు, భూమి మీద పోసుకుంటారు.
ఎరువులు భూమి మీద పోసుకొని తాప చేసుకొని పెంచుకున్నాం.
ఎంత పడుతుంది బాబు ఈ రేటు?
అడిగింది ఇది కొద్దిగా పట్టుకోవడం పదివేలు అడిగింది.
ఎంత? టమాటా కదా ఇది. కల్టివే ఎంత ఎంత వస్తుంది ఎకరానికి దిగుబడి ఇది?
మాకు లంక నేలల్లో అయితే మాత్రం పన్నెండు పదమూడు అయితే అరెకరానికి పాతి క్వింటాలు వస్తుంది మంచిగా చేస్తే.
అర ఎకరానికి
అరెకరానికి పన్నెండు క్వింటాలు వచ్చింది.
అర ఎకరానికి ఎకరానికి ఎరగ ఎకరానికి అనేది నేను
అంటే పాతి ఎకరానికి అయితే పాతిక ఇరవై క్వింటాలు దాటుతుంది.
ఎకరానికి పాతిక ఇరవై క్వింటాలు అయితే దాటిద్ది.
అది ఇది సేమ్ కానీ అది రేగడికాయ, ఇది గడ్డకాయ.
ఇది ఎర్ర చెక్క నెల,
గోదావరి డెల్టా నేలలు
గోదావరి డెల్టా నెల. అది నలభై వేలు పడదా?
రేగడి.
చూడొచ్చు, ఇందాక చూసింది మనం మిరపకాయ.
అదే కానీ క్వాలిటీ అదే కానీ మాది వెంకటాపురం.
ఏ ఊరు మీది? వెంకటాపురం. ఎక్కడది?
వెంకటాపురం నూగురు వెంకటాపురం, ఏటునా ములుగు ఏటు నాగారం తర్వాత వెంకటాపురం, ఏటునారు అవతల.
ఏటు నాగర కాడ. సో మామూలుగా అన్ని కొట్టే మందులే కొట్టాలి దీనికి, ఏమైనా సపరేట్?
సేమ్ అయ్యి మందులే కానీ దీనికి ముడత గిడత రాదు, ఆడికి ముడత వస్తుంది కానీ ఇదైతే బాగా వస్తుంది, బ్రహ్మాండంగా కూడా వస్తుంది.
బ్రహ్మాండంగా ఉంటుంది.
ముడత గిడత ఏమి రాదు.
ఫస్ట్ సారీ ఇది రెండోసారి నీ
ఇది లాస్ట్ ఇడతాయి.
లాస్ట్ ఎడతాయి. ఫస్ట్ ఫస్ట్ ఎడితే ఎంత పడుతుంది రేటు?
ఏసీలో పెట్టిన కలిసి ఒక మొత్తం పద్దెనిమిది బస్తాలు, ఒక ఐదు బస్తాలు తాగితే అమ్మేసిన. ఇప్పుడు పద్దెనిమిది బస్తాలు ఏసీలో పెట్టినా ఈ ఒక అప్పుడు మూడు వేలు పడేది.
తాలుగా ఎంత పడిద్ది ఇది?
ఇది మార్చి ఇరవై ఎనిమిది వస్తే మూడు వేలు పడదు కింట తాలు.
మూడు వేలు. ఎంత తాలు మూడు వేలు. సో ఈ విధంగా ఉంది టమాటా మిర్చి.
కాకరకాయ అది ఆరు కలగరీసి కదా, లైన్ చేస్తే ఖమ్మం మార్కెట్ ఇక్కడ చిన్నదే కొంచెం, వరంగల్ కన్నా.
మార్కెట్ మిర్చి ఇంటర్వ్యూ చేస్తా ఉంటారు.
దానికి ఐదు పదివేల బస్తాలు వస్తాయి, ఎక్కువ రావు.
ఏ ఊరు అన్న మీది?
కమలాపురం.
అన్న కమలాపురం, వరంగల్ దగ్గర కమలాపురం.
కమలాపురం. వరంగల్ దగ్గర కాదు,
మంగపేట దగ్గర కమలాపురం.
మంగపేట, ఏటు నాగరం.
ఏటు నాగరం.
ఎంత ఎంత వేసారన్న తోట?
నాలుగు ఎకరాలు.
ఎంత పడుతుంది రేటు?
నలభై వేలు పడుతుంది.
టమాటా రకం ఇది. నారు ఎక్కడ తెచ్చుకుంటారా మీరు? నారు
నేను
మీరే పెంచుకుంటారా? మీరేనా రైతు? మీరేనా? ఎన్ని ఎకరాలు ఇది? నాలుగు ఎకరాలా? మామూలు కొట్టే మందులే కొట్టాలన్న దీనికి, అంతేనా? ఏ దీనికి ఏమైనా సపరేట్గా
సపరేట్గా అంటే ఎక్కువ ఏం లేదు కానీ స్టేకింగ్ ప్రాసెస్ చేస్తాం మేము.
అంటే
అంటే అటు ఇటు కర్రలు బాగా
చెట్లు పడిపోకుండా పెడతారు స్టేకింగ్ అంటే,
టేకింగా
రెండు రెండు వరుసలు తాళ్ళు కడతాం.
కర్రలు పాతేసి చెట్లు ఒరిగిపోకుండా.
కాయలు కింద అంటే తాళైపోతాయి. తాళ తాళైందంటే వాల్యూ అస్సలే ఉండదు.
చాలా అవ్వకుండా. అవును. ఒకటే ఒకటేసారి కోసారా తోట ఇది? ఒకటే కటింగా?
ఒకటే ఇది ఒకటే కటింగ్.
ఒకటే కటింగా?
రేగట్ల పనిచేస్తాయా?
ఫోర్ ఎకరా.
రేగట్ల పనిచేస్తాయా? చౌకలేనా?
ఈ ఎర్ర భూములా నల్ల భూములా? అయ్యి రేగడ్లో నల్ల భూములే అన్న.
రేగట్లోనే నల్ల భూములు. రేగడి.
వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాలన్న?
మేము డైలీ ఇస్తాం వాటర్.
డ్రిప్పా లేకపోతే డ్రిప్పేనా?
డ్రిప్పు డ్రిప్పు
డైలీ ఇవ్వాలా వాటర్?
ఏ అంటే
మందులు ఏ వేరే ఏం కొట్టకూడదు, కన్సిస్టెన్సీ కొట్టాలా? అంటే పొళ్ళు కొడతా ఉంటే తాలుగా అవుతూ ఉంటుందిగా.
ఫంగిసైడ్స్ ఎక్కువ కొట్టమంటాడు ఎక్కువ.
ఫంగిసైడ్
ఫంగిసైడ్స్ ఒక రెండు రౌండ్లు ఎక్కువ పడతాయి. జనరల్గా ఈ త్రీ ఫోర్ వన్ రకాలు ఎట్లయితే కొడతారో రెగ్యులర్గా దీనికి కూడా అట్లనే. అంటే ఒక రెండు మూడు రౌండ్లు వర్షాలు కానీ మంచు పడే టైంలో కానీ కొద్దిగా తట్టుకోదు ఫంగస్, తొందరగా ఫంగస్ అటాక్ అవుతుంది.
అంటే మంచు పడే వర్షాలు వర్షాలు పడ్డప్పుడు
వర్షాలు పడినా కానీ కొద్దిగా తట్టుకోదు, మెతక రకం కదా, కొద్దిగా ఫంగిసైడ్లు ఎక్కువ వాడాలి.
అంటే ఇప్పుడు మేము ఈ కాకుండా అంతకుముందు పడ్డ కాయలు ఏమైనా కోసారా? అంటే తా వర్షాలు పడ్డప్పుడు ఏమన్నా కాయలు?
వర్షాలు పడినప్పుడు అప్పుడు పచ్చికాయల మీద వర్షం పడ్డది ఈ సీజన్లో.
వర్షం పడితే పని చేయండి.
తర్వాత బాగానే ఉంది వాతావరణం.
గిట్టుబాటు ధర అయిందన్న ఈ రేట్లు మీకు?
గిట్టుబాటు
వీటికి తొంభై వేలు అమ్మింది ఇది లాస్ట్ ఇయర్.
అంతకుముందు డెబ్బై ఎనభై వేలు అమ్మేది కదా?
నిరుడు నిరుడు డెబ్బై వేలు డెబ్బై వేలు.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఈ రకాలు?
నిరుడు నుంచి చేస్తున్నాం మేము.
లాస్ట్ ఇయర్ నుంచి చేస్తున్నారు.
నిరుడు రెండు రకాలు పెట్టాం.
ఎక్కడ మంది?
కమలాపురం.
ఏటూరునాగారం మండపేటకి వెళ్ళి ఏటూరునాగారం మండపేట.
ములుగు జిల్లా కమలాపురం లాస్ట్ మూల ఆ షెడ్డు మూల, ఆ షెడ్డు ఆ షెడ్డు మూల లాస్ట్.
సో బాగుంది మిర్చి చూడొచ్చు, టమాటో రకం. రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అలాగే కర్ణాటక ఏరియాలో చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణలో మిర్చిగా మేజర్ కల్టివేషన్ చేయడం జరుగుతుంది. అంతర్జాతీయ డిమాండ్ ఉండడం అలాగే ఎక్స్పోర్ట్లు బాగా ఉండడం వల్ల గత మూడు సంవత్సరాల నుంచి మిర్చి కల్టివేషన్ అయితే హెవీగా చేయడం జరుగుతుంది. సో మార్కెట్లో చూడొచ్చు, ఈ ఇప్పటికి కూడా మార్కెట్లకి ఈ ఎండాకాలం అయినా కానీ సరుకు పోటెత్తుకుంటూ వస్తుంది. సో అసలు ఏసీలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే సిచ్యువేషన్ ఆధార ప్రతి ఒక్కరు కూడా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని పూర్తిగా చూడండి. సో ఆంధ్ర తెలంగాణలో మేజర్గా చూసుకున్నట్లయితే ఏసీల్లో ఇప్పటి వరకు మన ఏసీల రిపోర్ట్ అన్ని ఇచ్చుకుని వచ్చాం. సో ప్రధానంగా గుంటూరు వ్యాప్తంగా ఒక ఎనభై లక్షల సరుకు, అలాగే మన ఖమ్మం వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల సరుకు, అలాగే వరంగల్ మార్కెట్ వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల సరుకు అయితే స్టాకులు ఉండడం జరిగింది. సో మేజర్గా చూసుకున్నట్టయితే ఈ యొక్క వరంగల్ మార్కెట్లో చూసుకున్నట్టయితే డబుల్ హెచ్ వన్ రాట్, అలాగే టమాటో, అలాగే సింగిల్ పట్కి రకాలు, ఈ త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లు, తేజ సెగ్మెంట్లు, ఆరుమూరు క్లాసిక్ ఈ రకాలైతే కల్టివేషన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితిలో చూసుకున్నట్టయితే అసలు మార్కెట్లోకి రేట్లు వస్తాయంటే మార్కెట్ మొత్తం కూడా తిరిగి చూడడం జరిగింది. సో మార్కెట్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే డల్గా అంటే చాలా స్లోగా మార్కెట్ అంటే ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు కలగలుపులు, కొంచెం మిక్సింగ్లు, తాళులు అంటే ఎండ ఎండకి ఎక్కువగా తీయడం వల్ల ఈ యొక్క తాలు శాతం అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ తాలు శాతం రావడం జరుగుతుంది కాబట్టి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు ఇట్లా రైతులందరి దగ్గర తీసుకొని కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మేజర్గా ఉన్నటువంటి సెగ్మెంట్లు చూసుకున్నట్లయితే వన్ రాజ్, టమాటో, తేజ సెగ్మెంట్లు అయితే తేజాలు ఉన్నట్లయితే పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల వరకు అయితే మూమెంటే కొనసాగడం జరుగుతుంది. సో మార్కెట్ వ్యాప్తంగా చూడవచ్చు. సో సరుకు ఏ విధంగా ఉందో మీరు ప్రతి ఒక్కరు కూడా మీకు క్లియర్ కట్గా అర్థమవడం జరుగుతుంది. సో చాలా మంది రైతుల్లో కలవడం జరిగింది, అలాగే ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. సో చాలా మంది మన సబ్స్క్రైబర్లు కానీ అందరూ కూడా కలిసి సో హాయ్ అని చెప్పడం జరిగింది. అన్నీ కూడా మన వీడియోలు, ఇంటర్వ్యూ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సో మిర్చి ఎక్స్పోర్ట్లు కానీ ప్రతి ఒక్కరు కూడా లైవ్ అప్డేట్స్ మనం ప్రతి ఒక్క మార్కెట్కి వెళ్ళి ప్రతి ఒక్క వ్యాపారస్తుడితో కలిసి సో మార్కెట్ సిచ్యువేషన్ ఏంది, ఎక్స్పోర్ట్ల ఆధారిత ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని చాలా కష్టపడుతూ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి సో రైతులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. సో ఉంటానండి, బాయ్.
అందరికీ నమస్కారం. సో మార్కెట్ వివిధ మార్కెట్లు అలాగే వివిధ రైతులందరికీ కలిసి చాలా కష్టపడి రైతులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడం జరుగుతుంది. సో మన ఛానల్ లైక్ చేసి రైతులకు షేర్ చేయండి. సో ఈ యొక్క వరంగల్ మార్కెట్ అనాలిసిస్ ప్రతి ఒక్కటి కూడా చూసుకుందాం. వరంగల్ మార్కెట్ అంటే ఎనుమల మార్కెట్, అంతర్జాతీయంగా గుడ్ మార్కెట్ తర్వాత పేరుగాంచిన మార్కెట్ వచ్చేసి మన వరంగల్ మార్కెట్ అండి. సో వరంగల్ మార్కెట్ తర్వాత ఖమ్మం మార్కెట్ ఉంటుంది. ఎందుకంటే సో చూడొచ్చు ఈ యొక్క ఇరవై ఎనిమిది ఇష్లు అంటే మార్కెట్ ఇరవై ఇష్లు అలాగే ఉన్నటువంటి ఈ యొక్క సరౌండింగ్స్ దాదాపుగా మూడు లక్షల టిక్కి పట్టే అంత వెసులుబాటు ఈ యొక్క వరంగల్ మార్కెట్ ఉంది. ఈ యొక్క వరంగల్ మార్కెట్ నుంచి మేజర్ గా ఇతర దేశాలు Malaysia, Singapore, Africa, Nigeria ఖండాలకు టమాటో డబుల్ హెచ్ అలాగే వందరా రకాలు సింగిల్ పట్కి వచ్చేసి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండులో లక్ష రూపాయలు పడడం జరిగింది. అలాగే టమాటో రకాలు అలాగే ఇక్కడ పేరుగాంచిన వివిధ అంటే ఎక్కడ భారతదేశంలో ఎక్కడ పండినటువంటి రకాలు ఓన్లీ వరంగల్ మార్కెట్ కి రావడం జరుగుతుంది. సో వరంగల్ మార్కెట్ ఇతర దేశ ఎక్స్పోర్ట్లు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఉన్నటువంటి తేజ సెగ్మెంట్ కావచ్చు, ఆర్మూర్ కావచ్చు, ఇవన్నీ కూడా గుంటూరు ఖమ్మం మార్కెట్ సంబంధించి ఇక్కడ మేజర్గా నాటు రకాలు ఏదైతే లావు రకాలు అయితే ఉన్నాయో ఉబ్బ రకాలు అంటారు, ఆ లబ్కాయలన్నీ కూడా మన వరంగల్ మార్కెట్ నుంచి ఇతర దేశాలకు మేజర్గా ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో వరంగల్ మార్కెట్ కి ఈ బంగారు రకాలు కానీ లావు రకాలు ఏది తీసుకొచ్చినా కానీ సేల్ అయ్యే అవకాశం ఈ యొక్క వరంగల్ మార్కెట్ కి అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా మార్కెట్ ఉంది. అలాగే ఇక్కడ పత్తి అపరాలు, అలాగే మొక్కజొన్నలు, వేరుశనగ, పసుపు మొక్క కూడా అన్ని కూడా కొనుగోలు సేల్స్ అవడం ఉంది. సో రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సో రైతులందరూ అయితే మనం కలవడం జరుగుతుంది. సో నమస్కారం అండి, మీ పేరు?
శ్రీనివాసరెడ్డి,
శ్రీనివాస్ రెడ్డి. ఏ ఊరు మీది?
ఏడు
ఏడూరులో బయ్యారం. ఏ మండలం అది?
పినపాక.
పినపాక మండలం. ఎంత ఎంత వేస్తారు తోట మీరు?
మేము రెండు ఎకరాలు.
రెండు ఎకరాల తోట వేస్తారు. ఏ రకాలు వేస్తారు?
ఏ three four one nine four one.
Three four one segment వేస్తారు. ఎంత వచ్చిందండి దిగుబడి ఈ సంవత్సరం?
దిగుబడి ఎకరాకు ఐదు క్వింటాలు మొత్తం మొత్తం
ఎకరానికి ఐదు గంటలు వచ్చింది. అమ్మారా? ఏసీలో ఏమైనా పెట్టుకున్నారా? ఏం పెట్టుకోలేదు, అమ్మారు. మీ సైడ్ మీ తోటలు అంటే మీ చుట్టుపక్కల రైతులందరూ ఎట్లున్నాయి?
ఒక పది శాతం బాగున్నాయి, తొంభై శాతం పోయింది.
తొంభై శాతం పోయినాయి. వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుంది? అంటే ఏసీలో పెట్టుకున్నారా, అమ్ముకున్నారా?
తెలియదు కదా అందరికీ తెలియదు, అందరూ వరంగల్
ఎక్కడికే వస్తారు మీరు? వరంగల్ మార్కెట్కే వస్తారా? వరంగల్ అమ్ముకోవడానికి వరంగల్ మార్కెట్కే వస్తారు. నమస్కారం తాతయ్య, మీ పేరు?
రామిరెడ్డి,
రామరెడ్డి. ఎంత చేస్తారు మీరు తోట? ఏ ఊరు మీది?
పినపాక మండలం.
పినపాక మండలం బయ్యారం. అక్కడ నుంచి వస్తారు అడిగి అమ్ముకోవడానికి?
ఇటు పోతాం, అటు గుంటూరు పోతాం.
గుంటూరు పోతారు. ఖమ్మం అయితే వెళ్ళరు, ఖమ్మంలో పోవు ఈ రకాలు అయితే.
ఖమ్మం.
ఎంత పడుతుంది రేటు?
అవి అమ్మలే ఇప్పుడు.
అమ్మలేదా? పెట్టారా శాంపిల్ పెట్టారా?
వచ్చింది రాలే ఇంకా, దానికి బేరానికి రాలే.
బేరానికి ఇంకా రాలేదు. ఎట్లున్నాయి పరిస్థితి మీ మీ తోటలో? ఈ సంవత్సరం వేస్తారా బాగా?
ఇంకా వేసి ఈ సంవత్సరం వేసినోడే పోయి కూలీలు ఇంకేం వేస్తారు మళ్ళీ?
ఈ సంవత్సరం మార్కెట్ చూస్తే చాలా డల్గా ఉందిగా.
మరి అంతేగా మరి.
సో ఈ విధంగా ఉంది సిచ్యువేషన్.
సో ఇది చూడొచ్చు, గర్భాలు పోయినాయి. ఏసీలో పెట్టుకుని ఉంటే గర్భాలు చూసుకున్నాను, ఎందుకంటే గర్భాలు పోతున్నాయి. బంగారం రకాలు.